స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ఈ నెల పదకొండో తారీఖు దాదాపు ఉదయం పది గంటలకు మనకు డైరెక్ట్ కాల్ వస్తుంది. దాని ప్రకారం మన ఏడుపాయల కుల్చారం మండలం ఏడుపాయల రూట్లోని మూడో బ్రిడ్జి అవతల ఉన్న గాలి అనిల్ కుమార్ వెంచర్ ఉంటుంది. దాని వెనకాల అడవి ప్రాంతంలా ఉంటుంది నిర్మానుష్యంగా. ఆ ప్రదేశంలో ఆ ప్రాంతంలో ఒక మహిళను ఎవరో రేప్ చేసి కొట్టినట్టుగా ఉన్నది. దాంతోపాటు కట్టేసి బాగా కొట్టారు. అపస్మారక స్థితిలో ఉందని మనకు ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే ఇమీడియట్ గా మన ఎస్ఐ కుల్చారం ఇమీడియట్ గా బయలుదేరి అక్కడ చూశాడు. చూడగానే ఆ మహిళ అపస్మారక స్థితిలో ఉంది. ఇమీడియట్ గా ఇక అంబులెన్స్ వచ్చే వరకు లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇమీడియట్ గా తన వాహనంలో ఆమె తీసుకొచ్చి మన మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్ చేర్చారు. ఆమె ట్రీట్మెంట్ పొందుతుంది. కానీ ట్రీట్మెంట్ చేసుకుంటే మధ్యలో ఆమెకి ఏమైందంటే కొంచెం సీరియస్ అయ్యడం వల్ల ఆ హాస్పిటల్స్ డాక్టర్స్ ఏం చేశారంటే ఆమెను హైదరాబాద్ రెఫర్ చేశారు. దీనికి సంబంధించి ఆమె హైదరాబాద్ తీసుకెళ్తున్న క్రమంలో మార్గమధ్యంలో చనిపోవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇది తీవ్రమైన నేరం కాబట్టి రేపు ఉన్నది గిరిజన మహిళ, రేపు మర్డర్ రెండు ఉన్నాయి గిరిజన మహిళ కాబట్టి దాన్ని చాలా సీరియస్ తీసుకొని మనం టీమ్స్ ఫామ్ చేశాము. దీనికి సంబంధించి additional S P Mahender additional S P గారు, అలాగే డిఎస్పీస్ ఇద్దరు డిఎస్పీస్, ముగ్గురు సిఐస్, అలాగే ఏడు ఎస్ఐలు, ఇతర సిసిఎస్ సిబ్బంది అందరూ కలిసి దాదాపు ముప్పై మందితో మనం టీమ్స్ తయారు చేశాము. ఆ టీమ్స్ ఒక్కొక్కరికి ఒక పని చెప్పాము. దానిలో భాగంగా సీసీ కెమెరాస్ గురించి చూడమని చెప్పి మనం రెండు టీంలు నియమించాము. వాళ్ళు చూస్తున్న క్రమంలో వాళ్ళు ముందుగా ఆ బాధితురాలి గ్రామం నుంచి మన మెదక్ టౌన్ వరకు, మళ్ళీ మెదక్ టౌన్ నుంచి ఏడుపాయలు ఎక్కడ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడి వరకు కూడా కెమెరాస్ ఎక్కడెక్కడ కెమెరాస్ ఉంటే అన్ని కూడా జాలి కొలబడడం జరిగింది. దానివల్ల లాస్ట్ మనకు ఒక ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలో ఒక వ్యక్తితో ఆమె మాట్లాడుతున్నట్టు మనకు కనిపించింది. సో ఆ వ్యక్తి ఎవరైనా తీసి ఫోటో తీసి చూస్తుంటే ఆ వ్యక్తితో మాట్లాడింది. నెక్స్ట్ ఆ వ్యక్తితో నడుచుకుంటూ పోతుంది బ్యాక్ సైడ్. దాంతోపాటు ఎవరైనా చూడడం జరిగితే మనం అతను చూసాము. చూస్తే అతను మనకు పాత నేరస్తుడు అర్థమవుతుంది. అతను ఇంతకుముందు కూడా ఒక మర్డర్ కేసులు ఉన్నాయి, ఇలాంటి మర్డర్ కేసే. కళ్ళు దుకాణం దగ్గర ఒక అమ్మాయితో పరిచయం చేసుకుని మెదక్ టౌన్లోనే కళ్ళు దుకాణం దగ్గర పరిచయం చేసుకుని ఆమెను నిర్మానుష్య ప్రాంతాన్ని తీసుకొని పోయి రేప్ చేసి చంపడం జరిగింది. సో ఆ కేసు అతని మీద ఉంది. సో ఇది కూడా అదే టైప్లో ఉంది కాబట్టి మనం ఇమీడియట్ గా అతన్ని విచారిస్తే అతడు అది నేరం ధర చేసిన ఒప్పుకున్నాడు. సో అది ఎట్లా చేశాడంటే ఆ రోజు వినాయక బండి దగ్గర ఆ అమ్మాయి ఎవరైతే బాధితురాలు ఉందో ఆమె పేరు కమల, కమల ఆమె. సో ఆమె బాధితురాలు వినాయక బండి అని బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. సో అక్కడ పరిచయం అయ్యాడు. పరిచయం అయినప్పుడు ఆమె నాతో భాషలో మాట్లాడాడు. వాళ్ళ భాషలో మాట్లాడి ఆ ఇద్దరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత నీకు పనిపిస్తా, ఏడుపాయల దగ్గర రా తిప్పిస్తారా అని చెప్పి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని తర్వాత అక్కడ పోయినాక అన్నం తినిపించాడు ఏడుపాయల్లో. తినిపించాక మూడు నాలుగింటి వరకు వాళ్ళు అక్కడే తిరిగారు. అక్కడే తిరిగారు. తిరిగాక ఆయనకు ఏం చేశాడు, ఆ అమ్మాయిని బలవంత ఆ లేడీని బలవంతంగా తీసుకొని పోయి గాలి అనిల్ కుమార్ వెంట వెనకాల తీసుకొని పోయి ఆ అమ్మాయిని బలవంతంగా రేప్ చేశాడు. సో ఆమె వినకపోయేసరికి గట్టిగా కాలు చేతులు కట్టేసి చేతులు కట్టేశాడు. కట్టేసి రేప్ చేసి తర్వాత మన బయట తెలిస్తే బాగుండదని చెప్పి ఇమీడియట్గా ఆమె బాగా కొట్టాడు. కట్టలతో అక్కడున్న రాళ్ళతో కొట్టాడు. కొట్టిన తర్వాత ఆమె చెవుకు ఒక ఒక ముక్కుకు ఒక కమ్మ ఉండే, ఒక ముక్కు కన్నా గోల్డ్ సంబంధించిన కమ్మ ఉంటే అది తీసుకొని పరారయ్యాడు. సో అవన్నీ కూడా మనకు విచారణ ఒప్పుకున్నాడు. దాంతోపాటు ఆయన దగ్గర నుంచి మనం ఆ అమ్మాయి చేసిందో అమ్మాయికి సంబంధించింది అది కూడా మనం రికవర్ చేసినాము. ఆ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు కూడా చూస్తే వాళ్ళు కూడా దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ రోజు అతన్ని అరెస్ట్ చేస్తున్నాము. సో దాంతోపాటు ఇతని పైన ఇంతకుముందు ముఖ్యంగా రెండు ఇంపార్టెంట్ నేరాలు ఉన్నాయి. ఇది ముఖ్యంగా మెదక్ మెదక్ పట్టణంలో కూడా ఒకటి మర్డర్ ఇలాగే చేశాడు, చెప్పాను కదా, మర్డర్ చేశాడు. ఒక కళ్ళు దుకాణంలో పరిచయం చేసుకొని ఫోన్ ఓన్లీ వీళ్ళు స్త్రీలమైన టార్గెట్ చేస్తాడు. చేసేసి ఆ భాషలో మాట్లాడతాడు, వాళ్ళ భాషలో మాట్లాడి దగ్గర అవుతాడు. దగ్గర అయిపోయి పని ఇప్పిస్తా అని చెప్పి తీసుకొని పోయి వాళ్ళని ఒప్పుకున్నా చేయడం, లేకపోతే రేప్ చేయడం చేస్తాడు. చేసేసి వాళ్ళ దగ్గర పట్టుకొని పోతాడు. అదేవిధంగా ఇది ఇట్లా చేయడం రెండో నేరం ఇది. సో ఇంకోటి అలా సంబంధించి ఆటో దిగిపోతుంటే బెదిరించి ఆమె కడియాలు తీసుకొని పోయి యాభై తులాల కడియాలు వెండివి తీసుకొని పోయాడు. అదొక కేసు ఉంది. దాంతోపాటు మెదక్ కేసు కూడా రెండు కూడా ఇప్పుడు ట్రయల్ అవుతున్నాయి. అవి కూడా చాలా ఎవిడెన్స్ గట్టిగా ఉన్నాయి. దాంట్లో కూడా కన్విక్షన్ వచ్చే అవకాశం ఉన్నది. సో ఇందులో కూడా మనం అరెస్ట్ చేసి పంపిస్తున్నాం. ఇతడు అన్ని కలిపి ఫస్ట్ లో దొంగతనం చేసేవాడు, నైట్ అయిపోయాడు. తర్వాత తర్వాత రాబరీ కోటి గుంజుకోవడం, ఇప్పుడు రెండు ఇది రెండో మర్డర్. సో మొదటి మర్డర్ అయిపోయింది, రెండో మర్డర్. సో దీనికి సంబంధించి మనం సీట్లు ఓపెన్ చేశాము. కాకపోతే తను సంగారెడ్డి చెందిన వ్యక్తి, వట్టిపల్లి గ్రామం, సంగారెడ్డి వట్టిపల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్. దానివల్ల ఏం చేసామంటే మన దగ్గర కేసు కాగానే దానికి సంబంధించిన షీట్ ఓపెన్ చేసి ఆ పోలీసులు పంపాము. సో అతను సంగారెడ్డి కూడా ఉంటాడు, హైదరాబాద్ ఉంటాడు తెలిసింది. కానీ కేసు గురించి మాత్రం ఇప్పుడు వస్తున్నాడు. వచ్చే క్రమంలో ఈ అమ్మాయిని పరిచయం చేసుకొని ఇలాంటి దారుణానికి పాల్గొనడం జరిగింది. ఈరోజు
అతని పేరు పేరు చెప్పలేదు సార్.
Meghavath Fakir Nayak Meghavath Fakir Nayak thirty six years old, S T Lambada. ఇక్కడ యాక్చువల్ ప్లేస్ నిజామాబాద్ జిల్లా అసలు ప్లేస్, బట్ కాకపోతే వాళ్ళ అత్తగారు సంగారెడ్డి జిల్లాలో ఉంటారు. ఇది అంబోజిగూడ తండ, అంబోజిగూడ తండ, వట్పల్లి మండలం, సంగారెడ్డి జిల్లా అతని ఉండే ప్లేస్. సో కాబట్టి మనకు సీట్ ఓపెన్ చేసి అక్కడ పంపాము, అక్కడ వాళ్ళు చూస్తున్నాం. సో ఈ క్రమంలో చూసుకుంటే ట్రయల్ అటెండ్ కూడా అప్పుడు కూడా ఇంత పనిచేశాడు. సో ఈరోజు రిమాండ్ చేసి పంపిస్తున్నాం. అందుకని నుంచి మనం అది ఆ అమ్మాయికి సంబంధించిన ఉల్లి చేసుకున్నాం. దాంతోపాటు రాయి పోయిన రాయి, ఆ కట్టె అవన్నీ అవన్నీ కూడా సీజ్ చేశాము. సీజ్ చేసి ఈరోజు రిమాండ్ పంపుతున్నాం. ఇందులో బాగా పనిచేసిన డిఎస్పీస్, అడిషనల్ ఎస్పీ అందరూ కూడా, సీసీఎస్ సిబ్బంది అందరూ బాగా పనిచేశారు. వాళ్ళందరినీ ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.